హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను చూపించబోయే వంట చామగడ్డ మసాలా కర్రీ. కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చామగడ్డలు చల్లారేంత వరకు మనం పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కిన తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఎర్రగా అయిన తర్వాత ఇంద కోసి పెట్టుకున్న ఎండు కొబ్బరి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్లోకించి తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లార పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కున్న టమాటాలు వేసుకొని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటాలు నీరు పోయేంత వరకు బాగా కలుపుకొని కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని ఇప్పుడు పొయ్యి పైన మళ్ళీ ప్యాన్ పెట్టి ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ షాజీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. షాజీరా చిటపటం అనేటప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పెట్టుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అది కొద్ది కొద్దిగా ప్యాన్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమాటా ప్యూరీ ఏదైతే ఉందో అది కొద్ది కొద్దిగా ప్యాన్లోకి ఇప్పుడు మూత తీసి మసాలా కింద అడుగంటకుండా బాగా కలుపుకొని ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్న చామగడ్డ ముక్కల్ని కొద్ది కొద్ది ఒక్క టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకున్న తర్వాత చివర్లో కస్తూరి మేతి చేసుకోవాలి. చామగడ్డ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.